జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు మండలంలోని ప్రతి గ్రామ పంచాయతీలో యోగాపై అవగాహన కలగాలనే ఉద్దేశంతో ఈరోజు సుంకరపాలెంలో యోగాంధ్ర కార్యక్రమాన్ని, ర్యాలీను నిర్వహించడం జరిగిందని తాళ్లరేవు మండల కాపులపాలెం పంచాయతీ సర్పంచ్ల సమైక్య అధ్యక్షుడు టిల్లపూడి నాగేశ్వరరావు పేర్కొన్నారు. ఈ ర్యాలీలో యోగా వల్ల వచ్చే ప్రయోజనాలు, కలిగే ఆనందాన్ని వివరిస్తూ ప్రదర్శన చేయడం జరిగింది. ఈ కార్యక్రమం అనంతరం గ్రామాన్ని శుభ్రంగా ఉంచాలనే ఉద్దేశంతో తడి చెత్త, పొడి చెత్త వేరువేరుగా వేయాలనే సంకల్పంతో కార్యదర్శి హోలీబాబా చేతుల మీదుగా డస్ట్ బిన్నులు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ సభ్యులు, సచివాలయం సిబ్బంది, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
ఇందులో టిల్లపూడి నాగేశ్వర సర్పంచ్ గారి ఆధ్వర్యంలో, అలాగే బాబు సెక్రటరీ గారి ఆధ్వర్యంలో యోగా సంబంధించింది సచివాలయ సిబ్బంది కానీ మొత్తం అంతా కూడా కార్యక్రమం నిర్వహించారు.
ఒకసారి మాట్లాడండి ప్లీజ్.
నమస్కారం.
అంగన్వాడీ చెప్పలేదు, చెప్పారు.
ఈరోజు మన సుంకరపాలెం గ్రామంలో మా గ్రామ పంచాయతీలో యోగా యొక్క జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మన జిల్లా అంతా కూడా ఈ యోగా చేయాలని చెప్పేసి, ఆరోగ్యం మహాభాగ్యం అన్నదానికి యోగా వల్ల చాలా ఆరోగ్యం ఉంటుందని, అలాగే మరి ఈ యోగాకి ఇచ్చేసినటువంటి మా గ్రామ ఎంపీటీసీ గారికి, అలాగే వైస్ ప్రెసిడెంట్ గారికి, అలాగే వార్డు నెంబర్ అర్జునరావు గారికి, మా సెక్రటరీ గారికి, ఇంకా మరి సచివాలయం సిబ్బంది, మరి ఇంకా ఈ అంగన్వాడీ టీచర్స్, ఇంకా అంగన్వాడీ స్టాఫ్ అందరికీ కూడా ఈ యోగా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జిల్లాలో మా పంచాయతీలో యోగా ఈరోజు స్టార్ట్ చేసి మరి పలు వీధుల్లో మరి యోగా గురించి వివరించడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఇవాళ ప్రధానమంత్రి మోడీ గారు, అలాగే మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ యోగా దినోత్సవాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని చెప్పేసి ఈ పంచాయతీలకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి గ్రామంలో కూడా ఈ యోగా దినోత్సవం ఎంతో చక్కగా జరగడంతో మా గ్రామంలో కూడా ఈరోజు ఎంతో సంతోషంగా, ఉల్లాసంగా ఈ యోగా కార్యక్రమం చేయడం చాలా ఆనందకరం. అలాగే ఈ యోగా అనంతరం మరి కొంతమందికి ఇక్కడ మా గ్రామంలో డస్ట్బిన్లు కూడా ఇవ్వడం జరిగింది. డస్ట్బిన్లు తడి చెత్త, పొడి చెత్త గురించి ఒక దాంట్లో తడి చెత్త, ఒక దాంట్లో పొడి చెత్త వేయాలని చెప్పేసి డస్ట్బిన్లు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మరి యోగా దినోత్సవం ఇంత చక్కగా జరిపినందుకు అందరికీ కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank.